వారు ఆ లోపల రాకముందే ఖర్చు అయినా దాదాపుగా పదిహేను లక్షలు, పది లక్షల నుంచి పదిహేను లక్షలు ఈ మందిరము చుట్టూ, ఈ మందిరానికి, ఏ మందిరానికి, ఈ మందిరానికి ఏం కట్టాలండి? గోడ కట్టాలి. ఏం కట్టాలి? గోడ కట్టాలి. గోడ కట్టి దేవుని బిళ్ళారా, అది కూడా డబల్ లేయర్తో ఏర్పాటు చేయాలి. ఇంజనీర్తో మాట్లాడుతున్నాను. ఒక సినిమా హాల్ సినిమా హాల్లోంచి ఎలాగైతే సౌండ్ బయటికి వెళ్దో, ఒక ఫంక్షన్ హాల్లోంచి ఎలాగైతే సౌండ్ బయటికి వెళ్దో, అలా మనం ఏం చేసుకోవాలి చెప్పండి? ఏర్పాటు చేసుకున్నప్పుడు మన లోపల సౌండ్ ఉంటుంది, ఇక ఎక్కడికి వెళ్దాం చెప్పండి? బయటికి వెళ్దాం. అప్పుడు వారికి ఇబ్బంది ఉండదు, మనకి ఇబ్బంది ఉండదు. మీరందరూ ఏం చేయాలి చెప్పండి? ప్రార్థన చేయండి. మెట్టుగా ఈ ఓపెన్ చేస్తే అందులోకి ఎవరిని వస్తే మనల్ని ఏం చేయనివ్వరు చెప్పండి? ఈ సౌండ్ పెట్టనివ్వరు. మీరందరూ పట్టుదలతో ఏం చేయాలి చెప్పండి? బహు పట్టుదలతో ప్రార్థన చేయండి. దేవుని సన్నిధిలో ప్రార్థన చేయండి. ముందుకు రండి. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను దీవించునుగాక. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఈ యొక్క ప్రక్కన రూమ్స్ అన్నీ కట్టివేటుకు దేవుడు కృప ధన సహాయాన్ని మనకు అనుగ్రహించునుగాక. ఆ ప్రక్కన ఎలక్ట్రికల్ క్యాబ్ని ఏర్పాటు చేయటానికి దేవుడు కృప చూపించునుగాక. ఆమేన్. ఈ సండే స్కూల్ ఏర్పాట్ల విషయంలో దేవుడు కృప చూపించునుగాక. మరి నేను అమ్మగారు ఇక్కడ ఉండటానికి దేవుడు ఇక్కడ మంచి స్థలాన్ని ఏర్పాటు చేసి మందిరాన్ని ఏర్పాటు, గృహాన్ని ఏర్పాటు చేయునుగాక. ఆమేన్. మరి మనకి ఈ స్థలం సరిపోతుందా అంటారా? సరిపోవటం లేదు. దీనిపైన ఇంకోటి వేసుకుంటానికి దేవుడు కృప చూపించునుగాక. మీరందరూ పట్టుదల ఏం చేయాలి చెప్పండి? ప్రార్థన చేయండి. దీనిపైన కూడా వేయాలి ఉద్దేశము, ఆలోచన. మీరందరూ పట్టుదలతో పట్టుదలతో ఏం చేయాలి చెప్పండి? ప్రార్థన చేయండి. ఆయన స్వస్థశాల ఏర్పాటు చేయనట్లు, ఆయన పని దేవుడు జయకరంగా జరిగించబడినట్లు, నూరంతలుగా దేవుడు ఆయన యొక్క ఉద్దేశాలు నెరవేర్చబడింప చేయనట్లు మీరందరూ ఏం చేయాలి చెప్పండి? పట్టుదలతో ప్రార్థన చేయాలని మీకు తెలియచేస్తున్నాను. దేవుడు మిమ్మును మీ కుటుంబాలు బహుగా దీవించునుగాక. ఒక్క ప్రార్థన చేద్దాం, చిన్న ప్రార్థన. రెండు చేతులు పైకెత్తి మోకరించగలిగిన వారు మోకరించిన, మోకరించలేని వారు లేచి నిలబడదాం. ఒక్కసారి అందరూ ప్రార్థన చేద్దాము. నీరసపడకుము, నీరసపడకుము, నీవే నా ఆస్తి కదా.
నా ఆస్తి కదా. నీరస పడకుము, నీరస పడకుము, నీవే నా ఆస్తి గదా.
నీరసప
నా రక్తముతో సంపాదించితి, నా రక్తముతో సంపాదించితి, నన్ను నీ ఆస్తిగా గైకొనుము, నన్ను నీ ఆస్తిగా గైకొనుము. మనోవిచారము కూడదు నీకు, మహిమతలాంపులే కావలెను.
అందరూ నాతో చెప్దాం. సర్వోన్నతుడా, మహిమోన్నతుడా, మహాత్మ్యము కలిగిన యేసయ్యా, ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవా, నీకు వందనాలు. యేసయ్యా, ఇంకను జరగాల్సిన పనులు నీవే విజయవంతంగా జరిగించండి. నీవే మా ఆస్తి, నీవే మా దుర్గము, నీవే మా అతిశయము. దేవా, ఏ నిర్మాణాలు జరగాలో, ఏ పనులు జరగాలో అవన్నీ మహిమకరంగా, దివ్యకరంగా, ఆశీర్వాదకరంగా, మేలుకరంగా జరిగించమని, నడిపించమని యేసునామమున వేడుకొంచున్నాము మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మహాపరిశుద్ధుడును ప్రేమ కలిగిన తండ్రి, రూములు కట్టుటకు, ఎలక్ట్రికల్ క్యాబిన్ ఏర్పాటు చేయుటకు, ఫ్రంట్ అంతా మేము అయా లెవెలింగ్ చేసి గ్రౌండ్ లెవెల్ చేసుకుంటకు, ఎదర్ర రోడ్డు పట్టుకు సహాయం తెచ్చండి. ఈ మందిర స్థలం సరిపోవట్లేదు, మరొక స్థలం కొనాలి. ఉద్దేశము కృప చూపించండి అయ్యా. నీ ఏర్పాటు దయచేయండి అయ్యా. నీ పని ఏర్పాట్లు జరిగించండి అయ్యా. నీ స్వస్థతశాల ఏర్పాటు స్వస్థతశాలకి ఏర్పాటు చేయుచున్నాం. ఈ పనే ప్ర ఈ పనికే వాడబడుచున్నది. బలపరిచి నడిపించండి అయ్యా. సాతాను ఉద్దేశాలు దూరపరచండి అయ్యా. అపవాదాన్ని దూరపరచండి అయ్యా. అన్ని సమకూర్చి జయకరంగా జరిగించమని రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఇంకను ఈ మందిర పనులను వేగవంతంగా ముందుకు నడిపించమని సాక్షులుగా నిలబెట్టి వాడుకొనమని యేసునామమున వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. మరనాత, మరనాత, మరనాత. దేవుడు మిమ్మల్ని అందరిని దీవించునుగాక. ఈ స్వస్థతశాల భీమవరం వారికి ఏమైందో చెప్పండి? ఒక గొప్ప వరము. చెప్పకూడదు వరం అన్నవారు దేవుడు మన ప్రాంతానికి ఇచ్చిన వరమిది. దేవుడు మన ఈ భీమవరానికి ఇచ్చిన వరమిది. ఏ బలహీనత ఉన్నా, ఏ అనారోగ్యం ఉన్న శాలకి ఏడు వారాలు రండి, పద్నాలుగు ఇరవై ఒక్క వారాలు రండి, ఏదున్నా దేవుడు తీసివేస్తాడు. చెప్పలు కొడదాం గట్టిగా. దేవునికి స్తోత్ర. రానున్న కాలంలో కూర్చుందామండి, అందరూ కూర్చుందామండి. రానున్న కాలంలో దేవుడు ఇక్కడ ఆయన ఉద్దేశములు సఫలపరచునుగాక. దేవుడే ఆయన చిత్తాన్ని నెరవేర్చునుగాక. దేవుని మహిమ ఇక్కడి నుంచి చాట చెప్పబడునుగాక. దేవుని యొక్క ప్రణాళికలు ఇక్కడి నుంచి జరిగించబడునుగాక. నూరంతలుగా దేవుడు ఫలింప చేయునుగాక. ఆమేన్. చెప్పకూడదు గట్టిగా. ఈ సమయమునందు నేను మీ అందరికీ చెప్పే మాట ఒకటే, ప్రతిరోజు మీ ప్రాంతంలో ఈ స్వస్థతశాల అభివృద్ధి కోసం, నిర్మాణాల కోసం మీరందరూ ఏం చేయాలి చెప్పండి? చిన్న ప్రార్థన చేయండి, పెద్దది వద్దండి, చిన్న ప్రార్థన చేయండి, ప్రతిరోజు చేయండి చిన్న ప్రార్థన. యేసు ప్రభువా, నువ్వు మాకు ఇచ్చిన స్వస్థతశాల నిర్మాణాలు జరిగించు ప్రభువా, ఆశీర్వదించు ప్రభు, వృద్ధి చేయ ప్రభు అని ఏం చేయాలి చెప్పండి? ప్రార్థన చేయండి. చేస్తారా? చేస్తారా? పెద్ద ప్రార్థన కాదమ్మా, ఎంతసేపు చెప్పండి? మీ ప్రార్థనలో చిన్న ప్రార్థన స్వస్థతశాల గురించి చేస్తే దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. నమ్మిన వారు చెప్పకూడదు గట్టిగా. ఆయన పని జరగాలని కోరితే మిమ్మల్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. నాన్న కుర్చీలు జరపకూడదు నాన్న, ఎక్కడిదక్కడే ఉంచాలి నాన్న. దేవునికి స్తోత్ర, దేవునికి మహిమ కలుగును గాక. దయచేసి గమనించండి, మీరందరూ ఈ రోజు నుండి ప్రార్థన చేయటం జరిగి ప్రారంభించండి. దేవుడు మీ పట్ల కూడా దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. అంటే దీవెన ఆశీర్వాదం మెండుగా కలుగును గాక. ఆమేన్. చెప్పకూడదు అమ్మా ఒకసారి. ఈ సమయం జమీమమ్మ గారు ఒక కీర్తన పాడి వినిపిస్తారు. అనంతరము ఏడు మెట్ల ధ్యానంలోనికి వెళ్దామండి.
దేవునికి స్తోత్రం. వందనంబునత్తుము ప్రభో ప్రభో, వందనంబునత్తుము ప్రభో ప్రభో, వందనంబు తండ్రి తనయ శుద్ధాత్ముడా, వందనంబు లందుకో ప్రభో, వందనంబు లందుకో ప్రభో. ఇన్ని నాళ్ళు ధరుడు మమ్ము బ్రోచియు, కన్న తండ్రి మించి ఎప్పుడుగాచియు, ఎన్నలేని దీవెనలిడు నన్న యేసువా, ఎన్ని రేట్లు స్తోత్రములివిగో, ఎన్ని రేట్లు స్తోత్రములివిగో. వందనంబునత్తుమో ప్రభో ప్రభో, వందనంబునత్తుమో ప్రభో ప్రభో. వందనంబు తండ్రి తనయ శుద్ధాత్ముడా, వందనంబు లందుకో ప్రభో, వందనంబు లందుకో ప్రభో. పాత వత్సరంపు పాపమంతయు ప్రీతిని మన్నించి మమ్ముగావుము. నూతనాబ్దమును నీదు నీతి నొసగుమా. దాతా క్రీస్తు నాదు రక్షకా, దాతా క్రీస్తు నాద రక్షకా. వందనంబునత్తుమో ప్రభో ప్రభో, వందనంబునత్తుమో ప్రభో ప్రభో. వందనంబు తండ్రి తనయ శుద్ధాత్ముడా, వందనంబు లందుకో ప్రభో, వందనంబు లందుకో ప్రభో. దైవమాదు కాళ్ళు సేతులేలను సేవకాలి తనువు దినములన్నీయు నీవు సంగు వెన్ని పసిడి జ్ఞాన అంగీకరించుము, సీకయ్య అంగీకరించుము. వందనంబునత్తుమో ప్రభో ప్రభో. అందరూ కలిసి పాడదాం. వందనంబునత్తుమో ప్రభో ప్రభో, వందనంబు తండ్రి తనయ శుద్ధాత్ముడా, వందనంబు లందుకో ప్రభో, వందనంబు లందుకో ప్రభో. కోత కొరకు దాస జనమునంపుము, ఈతని మా లోటు పాట్లు తీర్చుము. పాత కంబులెల్ల మాపి భీతి బాపుము. ఖ్యాతి నొందు నీతి సూర్యుడా, ఖ్యాతి నొందు నీతి సూర్యుడా. వందనంబునత్తుమో ప్రభో ప్రభో. అందరు కలిసి వందనంబునత్తుమో ప్రభో ప్రభో, వందనంబు తండ్రి తనయ శుద్ధాత్ముడా, వందనంబు లందుకో ప్రభో, వందనంబు లందుకో ప్రభో. మా సభలను పెద్ద చేసి పెంచుము, నీ సువార్త చెప్ప శక్తినీయుము, మోసపుచ్చునంధకారమంత ద్రోయుము, యేసు కృపన్ కుమ్మరించుము, యేసు కృపన్ కుమ్మరించుము. వందనము. అందరు గట్టిగా పాడదామండి. వందనము నత్తుమో ప్రభో ప్రభో, వందనము తండ్రి తనయ శుద్ధాత్ముడా, వందనంబు లందుకో ప్రభో, వందనంబు లందుకో ప్రభో, వందనంబు నత్తుమో ప్రభో ప్రభో. వందనంబు తండ్రి తనయ శుద్ధాత్ముడా, వందనంబు లందుకో ప్రభో, వందనంబు లందుకో ప్రభో, వందనంబు లందుకో ప్రభో, వందనంబు లందుకో ప్రభో. బోలో యేసుక్రీస్తు మహారాజుకు, రాజుల రాజుకు, ప్రభుల ప్రభుకు, ఘనమైన దేవునికి, స్వస్థపరచు దేవునికి, సహాయము చేయు దేవునికి, రక్షణ అనుగ్రహించు దేవునికి, మోక్ష భాగ్యమిచ్చు దేవునికి, కాచి కాపాడిన దేవునికి, బలపరిచిన దేవునికి, బోలో యేసుక్రీస్తు మహారాజుకు, షకీనా స్వస్థతశాలకు, షకీనా స్వస్థతశాలకు, బోలో యేసుక్రీస్తు మహారాజుకు మరణాత. ఈ అవకాశం ఇచ్చిన గారికి మరణాత. అందరికీ మరణాత.
అది చెప్పకూడదు.